ఓం సాయిరామ్. దీపావళి రోజున చేసే ఈ చిన్న పనుల వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపావళి వేళ నువ్వుల నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున ఎవరైతే ఒంటి నిండా నువ్వుల నూనె రాసుకొని అభ్యంగన స్నానం చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ రోజున స్నానం చేసే ముందు ఈ పరిహారం పాటించాలి. పురాణాల ప్రకారం సాగర మదనం జరిగినప్పుడు క్షీరసాగరం నుంచి లక్ష్మీదేవి ఒక దీపం రూపంలో దీపావళి రోజున ఉద్భవించింది. ఇందులో పాల సముద్రం అంటే పాలు, పెరుగు, ఇతర పాల ఉత్పత్తులకు సంకేతం. అందుకే ఈ రోజున స్నానం చేసే ముందు నీళ్ళల్లో రెండు స్పూన్ల పెరుగు కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. అంతేకాదు, మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. దీపావళి వేళ పెరుగును ఉపయోగించి స్నానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయట. అంతేకాదు, మీకు రావలసిన బకాయిలన్నీ తిరిగి పొందుతారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, పెరుగుతో పాటు రెండో మూడో మామిడాకులు స్నానం చేసే నీళ్ళల్లో వేసుకొని ఐదు నిమిషాల తర్వాత స్నానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. దీపావళి వేళ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఓం శ్రీం శ్రియ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అనంతరం అమ్మవారికి దానిమ్మ గింజల్లో కొంచెం తేనె కలిపి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. అమ్మవారికి బెల్లం పొంగలి తప్పకుండా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. సాధారణంగా అమావాస్య అంటే చాలామందిలో ఒక రకమైన భయం, ప్రతికూల భావన నెలకొని ఉంటుంది. అయితే మన శాస్త్రాలు, వేదాలు అమావాస్యకు అంతగా భయపడాల్సిన అవసరం లేదని, వాస్తవానికి అది అత్యంత పవిత్రమైన శక్తివంతమైన దినమని చెబుతున్నాయి. ఈ అమావాస్య రోజున వేద పండితులు చాలా మంచి రోజుగా ప్రత్యేకించి పితృదేవతలకి మహాలయ పక్షాలలో తర్పణాలు వదలలేని వాళ్ళు, బ్రాహ్మణులకు దానం ఇవ్వలేని వాళ్ళు ఈరోజు అంటే దీపావళి రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అనుకూలమైన రోజుగా పేర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ రోజున లక్ష్మీదేవికి పూజలు చేయడం అత్యంత శుభప్రదమని అంటున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. దీపావళి రోజున పదమూడు దీపాలు వెలిగించడం శుభప్రదమని నమ్మకం. వీటిని పూజ గది, వంటగది, ఇంటి ప్రవేశద్వారం, తులసి మొక్క దగ్గర, అలాగే ఇంట్లో మరియు బయట ముఖ్యమైన ప్రదేశాలలో పెట్టాలి. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for.